శుభమస్తు. శ్రీ గురుభ్యో నమః. జయ జయ శంకర హర హర శంకర. శ్రీరామ జయం. సంధ్యాదీపం అంటే ఏమిటి? దీపం వెలిగించవచ్చా? దీపాన్ని ఎవరు వెలిగించాలి? దీపం వెలిగించకపోతే కలిగే నష్టం ఏమైనా ఉందా? అసలు ఎందుకు వెలిగించాలి? ఇలాంటి అనేక ప్రశ్నలు మనలో కలుగుతూ ఉంటాయి. సంధ్యాదీపం అంటే ఏమిటి అనే ప్రశ్న ఎందుకు వచ్చింది ఈనాటి కాలానికి అంటే, అసలు సంధ్య అంటే ఏమిటో అర్థం లేకుండా పోయిన కాలం అయిపోయింది. సంధి కాలాలలో సూర్యాస్తమయం, సూర్యోదయం, అలాగే సూర్యోదయం, సూర్యాస్తమయం, ఇలాంటి సంధి కాలాలు ఏర్పడేటటువంటి సమయాలలో ఒక చోట మనం కూర్చొని భగవంతుడిని ఆరాధన చేయాలి. భగవత్ స్వరూపం అగ్నిస్వరూపం, అగ్నిముఖావై దేవాహ అని మనకు వేదం చెబుతుంది. కనుక ఆ అగ్నిహోత్ర స్వరూపంగా దీపారాధన. దీపము కలిగిన ఇంటను దాపున శ్రీలక్ష్మి చేరి ధనముల ఇచ్చున్. ధనం అంటే ఏమిటి? కనిపించే బంగారం, వెండి, ఇత్తడి, కరెన్సీ నోట్లో డాలరో లేకపోతే ఇంకేదో డబ్బో కాదు, ఆనందం. ఈ ఆనందం కావాలి. దీపము కలిగిన ఇంటను దాపున శ్రీలక్ష్మి చేరి ధనముల ఇచ్చున్, కాపాడుచుండు మనుజుల పాపంబుల పారద్రోలి పాలించు సుమి. ఈ సంధి సమయాలలో మనకు తెలియకుండానే ఒక్కొక్కసారి ఇబ్బంది కలుగుతుంది. ఏమిటి ఆ ఇబ్బంది అంటే, కోపం పెరగడం, ఆలోచన అపసవ్యంగా మారడం, అస్థిమితతో అజాగ్రత్తతో ప్రవర్తించడం, అసహనంతో వ్యవహరించడం, కోపం పెరగడం. ఈ కోపానికి, అసహనానికి, అజాగ్రత్తకు, అస్థిమితతకు మూల కారణం ఇంటిలో సూర్యోదయ సూర్యాస్తమయ సమయాలలో దీపారాధన చేయకపోవడం. సనాతన భారతీయం ఏం చెబుతుంది అంటే, దీపాన్ని వెలిగించడం కాదు సుమా, దీపాన్ని ఆరాధించాలి అని చెబుతుంది. వెలిగేటటువంటి ఆ జ్యోతిని, దీపాన్ని ఆరాధించాలి. ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా కూడా గొప్పవారి చేత, మహనీయుల చేత జ్యోతి ప్రజ్వలనం అన్న పేరిట వారిని రప్పించి వారి చేత దీపారాధన ప్రారంభం చేసిన పిదప కార్యక్రమానికి ప్రారంభ సూచన అని మనం చెప్పుకుంటూ ఉంటాం. అది ఎలాగో మన ఇంటిలో కూడా సంధ్యాదీపం అలాంటిది.
సూర్యాస్తమయానికి 40 నిమిషాల కంటే పూర్వం దీపం వెలిగించాలి. 6ంటికి సంధ్యాకాలం అనుకుంటే 5:15కి, 4:45కే సుమా, 4:45కే దీపారాధన ప్రారంభించాలి. దీపం జ్యోతి వెలుగుతూ ఉంటే ఆ ఇంటిలో అందరి మనస్సులు ప్రశాంతంగా ఉంటాయి. ఒకనాటి కాలంలో, ఒకనాడు అంటే ఎప్పుడో కాదండోయ్, ఓ 20 ఏళ్ల క్రింద, 15 ఏళ్ల క్రింద కూడాను ఇంటిలో ఉండే పెద్దవారు చిన్నారి బాలబాలికల్ని కూర్చుండబెట్టేసి సంధ్యాదీపం పెట్టారా రండి అని పిల్లల్ని చుట్టూరా కూర్చుండబెట్టేసుకొని దీపం వెలిగించిన పిదప వారితో శ్లోకాలు పద్యాలు చెప్పించేవారు. దండమొక్కటి నీకు దండితాసురదర్ప, రెండు దండంబులు పుండరీక, మూడు దండంబులు మురహరి పురుషేంద్ర, నాలుగు దండంబులు నడిజనాభ. ఇలా ఒంట్లు అనేవాళ్ళు ఒకప్పుడు, 1, 2, 3 అనే వాటిని. వీటిని చెప్పడంలో కూడా మనకి పద్యాలే, అది కూడా దైవ ప్రేరితంగానే. దైవనామస్మరణ ఇంతటిది బలీయమైనది. దీపారాధన చేయాలి. సూర్యోదయం కంటే ముందే దీపం వెలగాలి. సూర్యాస్తమయం కాకంటే పూర్వమే ఇంట్లో దీపం వెలగాలి. ఏ ఇంటిలో 24 గంటలు నిరవధికంగా దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంటిలో అఖండమైన సంపదలు కలకాలం ఉంటాయి. దేహంలో నుంచి ప్రాణం వెళ్ళిపోతూ ఉంటే కూడా శిరస్సు వద్దన దీపం వెలిగిస్తారు. వెలిగించే ఆ దీపం మనలో ఉండేటటువంటి ప్రాణశక్తికి ప్రతీక. ఆ వెలిగే దీపం నుంచే ఈ దేహానికి చితాగ్నిని సమర్పిస్తారు సంప్రదాయం తెలిసినటువంటి ప్రాచీనులు, అత్యాధునికులు, అందరూ సర్వే సర్వులు. మనలో ఉండేటటువంటి ప్రాణశక్తికి ప్రతీక ఈ దీపం కనుకనే పరమాత్ముడిని దీపారాధనతో జ్వాజ్వల్యమానంగా నాలో ఉండేటటువంటి ఈ ప్రాణశక్తిని ఉద్దీపనం చెయ్యి స్వామి అని కోరడం, ప్రాణశక్తిని పెంచుకోవడం దీపారాధనలోనే ఉంది. కనుక కేరళ ఇతర ప్రాంతాలలో మీరు గమనిస్తే దీపం వెలిగించి వెలిగే ఆ దీప సన్నిధానంలో వేదాన్ని పఠిస్తారు. అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారగుం రత్నాధాతామం. వేదారంభ మంత్రవాక్యం రుక్కు ఇషేత్వోర్జేత్వా వాజవస్థ పాజవస్థ వేదారంభ రుక్కు. అగ్న ఆయాహి వీతయే గృణానో హవ్యదాతయే అథర్వణ వేద ప్రారంభ రుక్కు. శంనో దేవీరభిష్టజ సామవేద ప్రారంభ రుక్కు. ఇలా ఋగ్యజుస్సామాథర్వణ వేద రుక్కులలో ప్రారంభంగా ఉండేటటువంటి మంత్రాలన్నీ కూడా అగ్నిహోత్రుని స్తోత్రం చేసేవే. మనలో ఉండేటటువంటి అగ్నిహోత్రానికి ప్రాజాపత్యాగ్ని, వైశ్వానరాగ్ని అని పేరు. ఈ అగ్నికి ప్రతీక వెలిగే ఆ దీపం. కనుక మన ఇంటిలో పూర్వకాలంలో ఉండే సంధ్యావందన దీపం, సంధి దీపాన్ని మళ్ళీ వెలిగించే ప్రయత్నం చేద్దాం. ఆ దీపమే సంధ్యాదీపం అన్నట్టు. ఏమండోయ్, ఈనాటి కాలంలో విద్యుత్ దీపాలు వచ్చేసాయి కనుక అలా చటుక్కుమని చెప్పేసేసి లైట్ వేసేస్తున్నారు. స్విచ్ నొక్కితే దీపం వెలుగుతుంది. స్విచ్ అంటే ఏమిటి? బుద్ధి. మనలో ఉండే బుద్ధిని ప్రదీప్యమానం చేసే విధంగా, జ్వాజ్వల్యమానంగా ఉద్దీపనం చేసే విధంగా ఈ దీపం వెలగాలి. అనేకులు ఎవరో వెళ్ళిపోతే కూడా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొంతకాలం, కొన్ని నెలల పాటు, కొంతమంది సంవత్సర కాలం వరకు కూడా దీపాలు వెలిగించడం మానేస్తున్నారు. దరిద్రం తాండవిస్తుంది. ప్రతిరోజు దీపం వెలగాలి. ఆ 13 రోజులు కూడా ఎవరైనా వెళ్ళిపోతే కూడా ఇంట్లో దీపం వెలిగించాలి. ఎవరో వచ్చి దీపం వెలిగిస్తారు. 13వ రోజున సామూహికంగా సమష్టిగా అందరూ భోజనాలు చేసిన పిదప ఇంట్లో దీపారాధన, దేవతారాధన జరుగుతుంది. ఆరాధన, దీపారాధన అది శ్రేష్టం కనుకనే మన సనాతన భారతీయం పుట్టినరోజు పండగ దీపాన్ని వెలిగించాలి. మనది దీపాలు ఆర్పేసే సంస్కృతి కాదు, దీపాలు వెలిగించే సంస్కృతి, దీపాన్ని ఆరాధన చేసేటటువంటి సంస్కృతి. సనాతనమైన భారతీయ ధర్మాన్ని సంధ్యాదీపంగా మనం పునరుద్ధరించుకుందాం. గురుబోధగా, శంకరుల బోధగా, గురు స్మరణగా భావన చేద్దాం. దీపాన్ని వెలిగిద్దాం, అందరి క్షేమాన్ని కోరుకుందాం. శుభమస్తు.